కూడా చాలా ఆశ్చర్యం ఏంటంటే దేవుడు మనిషిని బాగా ఖర్చు చేసేది ఒకటే ప్లేసు, హాస్పిటల్ అంతే. నిన్నైనా ఫస్ట్ మనం ఖర్చు చేసే ప్లేస్ ఏంటి? పది రూపాయలు దొరికిన అమ్మయ్య ప్రభా నేను ఎవరికి నువ్వు ఎవరికి ఇవ్వాలో నాకు బాగా తెలుసు, ఒక హాస్పిటల్ నిర్ణయిస్తాడు అంతే. ఈ హాస్పిటల్లో వాళ్ళ ధన్యత అది. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట. ప్రభా రెండు లక్షలు పని కనపడుతుంది కదా నాయన, అవసరత కనపడుతుంది, పోనీ నేను వాళ్ళు తిననివ్వలే నాయన అని నువ్వు ఆ పరుల కోసం రూపాయి తీసాను, అమ్మ వాళ్ళు చల్లగా ఉండలే అని అనుకో, దేవుడు ఆటని జ్ఞాపకం తెచ్చుకొని జ్ఞాపకం తెచ్చుకొని హాస్పిటల్లో పడ్డా అనుకోను, ఓ పది రూపాయలతో పోద్ది, ఓ యాభై రూపాయలతో పోద్ది. అదేంటి ప్రభు వీళ్ళకి యాభై రూపాయలతో పోయింది, వీళ్ళకి ఐదు లక్షలు పడినా అదే జ్వరం, మళ్ళా తేడా ఏమీ లేదు. నేను ఎంతమంది చాలా ఆశ్చర్యపోయాను. ఒక వ్యక్తికి డెంగ్యూ వచ్చింది, ఈరోజు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. రాత్రిపూట బ బొప్పాసికి ఏదో ఆకు రసం ఇచ్చాడు, తాగాడు, పొద్దునకి అయిపోయింది. రెండు రోజులు ఒక రోజులో డిశ్చార్జ్ అయిపోయారు, ముప్పై వేలు ఖర్చు. అదే డెంగ్యూ వచ్చింది మరొక వ్యక్తికి, మూడున్నర లక్షలు అయింది, ఇంకా సరిగ్గా కోలుకోలేని పరిస్థితి. ఎందుకు ప్రభువా, ఎందుకు? అతని శరీరంలో ఏదో బలము కలిగి అతని శరీరం ఏదో దృఢమైంది కానీ కాదు, దేవుని కనుదృష్టి అతడి ఎడల ఉన్నట్టుగా ఇతని ఎడల
లేదు.